హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మిల్ మేకర్ కర్రీ అండి. మటన్ చికెన్ కంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మిల్ మేకర్ కర్రీ తింటే మటన్ చికెన్ కూడా మైమర్చిపోతారండి. చూడండి, ఇవి రైస్లో కానీ చపాతీలోకి పుల్కాలోకి చాలా బాగుంటుందండి. పెళ్ళిళ్ళలో కూడా వేస్తూ ఉంటారు కదండి. ముందుగా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనైతే రెండు కప్పులు మిల్లీ మేకర్ తీసుకున్నానండి. హాట్ వాటర్లో వేశాను, కొద్దిగా వేడి నీళ్ళల్లో వేసుకున్నానండి రెండు కప్పులు దాకా. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక పది పదిహేను నిమిషాల తర్వాత చక్కగా నానిపోయినాయి అండి. మనమైతే వాటర్ని మొత్తాన్ని చక్కగా పిండేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాము. చూడండి, మిల్లీ మేకర్ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. మనమైతే దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ అండి, కొద్దిగా పసుపు వేసుకొని రెండు గుడ్లనైతే వేసేసుకుందామండి. పగలగొట్టి చూడండి, నేనైతే రెండు గుడ్లను వేసానండి. వంద గ్రాములు మిల్లీ మేకర్ అండి. వంద గ్రాములకి రెండు గుడ్లు సరిపోతాయండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా చక్కగా కలిపేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. మటన్ కంటే కూడా మిల్లీ మేకర్ కర్రీ చాలా బాగుంటుంది. పెళ్ళిళ్ళల్లో వాటిల్లో వేస్తూ ఉంటారు కదండి. చూడండి, ఇలాగైతే మనం చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, కలుపుకొని మీరు ఎక్కువ గుడ్లతోనైనా చేసుకోవచ్చండి. నేనైతే వంద గ్రాములకి రెండు గుడ్లు తీసుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము కలుపుకున్న మిల్లీ మేకర్ని వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, చక్కగా ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ఇలా ట్రై చేసి చూడండి, ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మనం తీసేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేసింది చూడండి. తర్వాత మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ మిల్లీ మేకర్ కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, నేనైతే బంగాళాదుంపల్ని కూడా వేసుకున్నానండి, చాలా బాగుంటాయి. బంగాళాదుంపల్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. చేసుకొని బౌల్లోకి తీసేసుకుందామండి.
చూడండి, మిల్లీ మేకర్ బంగాళదుంప కర్రీ చాలా బాగుంటుంది. తర్వాత అదే ప్యాన్లో జీలకర్ర వేసుకుందామండి ఒక స్పూను. కొద్దిగా ఒక చెక్క రెండు యాలుక్కాయలని కూడా వేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేద్దాము. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలని వేసేసుకుందాము. వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను రెండు టమాటాలని కూడా వేసుకున్నానండి. టమాటాలని సన్నగా కట్ చేసేసుకొని టమాటాలని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత మనము కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి ఒక స్పూను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఒక స్పూన్ కారం అండి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ అండి వేసుకొని చక్కగా కలుపుకోండి. మనము మిల్లీ మేకర్ కలిపేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోండి రుచికి సరిపడనంత. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకుందాము. ధనియా పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి, వేసుకొని చక్కగా కలుపుకుందాము. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుందామండి. పోసుకొని ఒక ఐదు నిమిషాల వరకు బాగా ఉడికించుకుందాము. మూతనైతే పెట్టేద్దామండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. మనము బంగాళాదుంపల్ని మిల్లీ మేకర్ని వేసేసుకుందామండి. ఫ్రై చేసినవి వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు చక్కగా మగ్గనిద్దాము. మసాలాలన్నీ చక్కగా పట్టేంత వరకు మగ్గి మగ్గిద్దామండి. ఈ విధంగా చూడండి, చపాతీల్లో కానీ పులకాల్లో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుందండి. బిర్యానీలోకి అయితే అసలు చెప్పనవసరం లేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది curry, meal maker curry. Meal maker curry అంటే చాలామందికి ఇష్టం అండి. కొద్దిగా వాటర్ పోసుకుందాము. వే నా నాన్ వెజ్ తిన్న తిననోళ్ళు మిల్లీ మేకర్తో చాలా రకాల వంటకాలు చేసుకుంటారండి. చాలా ఇష్టం వాళ్ళకి, చాలా బాగుంటుంది. చూడండి, కొద్ది కొత్తిమీర అయితే వేసేసుకుందాము. వేసుకొని ఒక పది నిమిషాల వరకు చక్కగా ఉడికించుకుందామండి. బంగాళాదుంపలు కూడా ఉడికిపోవాలి. చూడండి, మూతను పెట్టేసుకొని చక్కగా ఉడికించుకుందాము. బంగాళదుంప ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికి ఉడికిపోయిందండి బంగాళదుంప. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఒక ఐదు నిమిషాలు చక్కగా మగ్గనిద్దాము. మన బంగాళదుంప మిల్లీ మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, ఉడికిపోయింది. బంగాళదుంపని నేను స్పూన్తో నొక్కానండి, అది బయటకు వెళ్ళి పడింది. అయినా సరే ఉడికిపోయిందండి చక్కగా. బంగాళదుంపని తీసి చూశారండి, అది జారిపోయింది, కానీ అది ఉడికిపోయిందండి, జారిపోయింది. బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. మన మిల్లీ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ చపాతీలో కానీ పుల్కాలకు కానీ బిర్యానీలో కానీ చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ, మిల్లీ మేకర్ బంగాళదుంప కర్రీ. మనమైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బంగాళాదుంప మిల్లీ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. పెళ్ళిళ్ళలో కూడా వేస్తూ ఉంటారు కదండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్.